ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ ఏవైతే సూపర్ 6 అని చెప్పిందో దాన్ని నమ్మి ప్రజలు కూటమి గవర్నమెంట్ను అఖండ మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఒక్కొక్కటి వాయిదా వేస్తూ వస్తుంది. అంటే కేవలం మనం చూసుకుంటే పింఛన్ విషయంలో మాత్రం కూటమి గవర్నమెంట్ తమ స్టాండ్ తీసుకొని ఫస్ట్ మంత్ నుంచే పింఛన్స్ కరెక్ట్గా ఇవ్వడం జరుగుతోంది. అయితే ఏదైతే తల్లికి వందనం ఉందో దాన్ని పోస్ట్ పోన్ చేశారు. అండ్ నాదెండ్ల మనోహర్ మనం చూసుకుంటే తాజాగా ఈ ఉచిత గ్యాస్ సిలిండర్స్ అనేది కూడా ఈ సంవత్సరం ఉండకపోవచ్చు అన్నట్టు ఒక హింట్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ప్రజలంతా ఒక సందిగ్ధంలో ఉన్నారు. అంటే ఏంటి 6 ఏవైతే సూపర్ 6 ఉన్నాయో ఇవి అమలు కావా అని చెప్పి. అండ్ ఫ్రీ బస్ కూడా మనం చూసుకుంటే ఫ్రీ బస్ కూడా ఇప్పటి వరకు 2 నెలలు కావస్తున్నా ఈ ఫ్రీ బస్ గురించి ఎటువంటి కార్యాచరణ జరిగిన పరిస్థితి లేదు. అయితే మనం అటు కర్ణాటకలో చూసుకుంటే కర్ణాటకలో కూడా ఈ ఫ్రీ బస్ మహిళలకు పెట్టినప్పుడు ఈ ఫ్రీ బస్ పథకం అనేది ఎప్పుడైతే కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందో కేవలం ఒక నెలలోనే అమలు చేయడం జరిగింది. అండ్ పక్కనే ఉన్న తెలంగాణలో కేవలం ఒక వారంలోనే అమలు చేయడం జరిగింది. అయితే ఖచ్చితంగా ఇక్కడ ఒక కంపారిజన్ వస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రెండు రాష్ట్రాలతో కంపేర్ చేసుకుంటూ అక్కడ ఒక నెలలోని లేదంటే ఒక వారంలోని అమలైన విషయం ఇక్కడ 2 నెలలైనా ఎందుకు అమలు కావట్లేదు అన్న ఒక అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అండ్ గత గవర్నమెంట్లో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఈవెన్ కరోనా టైంలో కూడా అమలు చేసిన పరిస్థితి. సో ఆ విషయాలన్నింటికి ప్రజలు అలవాటు పడ్డారు కాబట్టి ఈ 2 నెలల పీరియడ్ ఆఫ్ టైం కూడా వాళ్ళు వెయిట్ చేయలేని పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే 2 నెలలు పూర్తి కావస్తున్న ఈ ఫ్రీ బస్ అనేది అంటే ఇది ఒక బేసిక్ కదా, ఇదే అమలు చేయకపోతే మిగిలిన అంశాలు అమలు చేస్తారా లేదా అన్న క్వశ్చన్ మార్క్ అయితే ప్రజల్లో నెలకొన్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అయితే ఈ ఫ్రీ బస్ పై అయితే ఒక కీలక నిర్ణయం కూటమి గవర్నమెంట్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఏదైతే శ్రావణ శుక్రవారం రోజు మహిళలకు చాలా అది ఒక ప్రత్యేకమైన దినం కాబట్టి శ్రావణ శుక్రవారం రోజే మహిళలకు ఫ్రీ బస్ అమలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఏదైతే నాదెండ్ల మనోహర్ ఈ 5 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఉంటాయో వాటి గురించి అమలయ్యే పరిస్థితి లేదు అని నాదెండ్ల మనోహర్ చెప్పినప్పటికీ కూడా ఆగస్ట్ 15 అంటే రేపు అమలు చేసే విధంగా ఏపీ సర్కార్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. ఏదైతే సంవత్సరంలో 5 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి కూటమి గవర్నమెంట్ తమ సూపర్ 6 లో చెప్పిందో ఆ హామీ అయితే అమలయ్యే దిశగా అడుగులు పడుతున్నట్లు తెలుస్తోంది. ఆగస్ట్ 15th అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఆంధ్రప్రదేశ్లో ఒక శుభవార్త అందబోతోంది. ఈ 5 గ్యాస్ సిలిండర్లు అయితే ఈ హామీపై అయితే ఏపీ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకొని ప్రజలకి ఆగస్ట్ 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభవార్త చెప్పే దిశగా అడుగులు వేస్తున్నట్లయితే సమాచారం అందుతుంది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. ఈ 5 గ్యాస్ సిలిండర్ల విషయంలో నిజంగానే ఆంధ్రప్రదేశ్ సర్కార్ శుభవార్త చెప్పబోతోందా లేదంటే నాదెండ్ల మనోహర్ చెప్పినట్టు దీన్ని కూడా వాయిదా వేసే పరిస్థితి తెలియాలంటే రేపటి వరకు వేచి చూడాల్సిందే.